Hello friends, welcome back to our channel SSP media. First ఈ వీడియో చూస్తున్న మెగా ఫ్యామిలీ అభిమానులందరూ పవన్ అన్నకి గుండెల మీద చేయేసి హ్యాపీ బర్త్డే పవన్ అన్న అని కింద కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి. సో చూస్తున్నారుగా, హైదరాబాద్లో first time Prasad IMAX theatre ముందర 100 అడుగుల కట్అవుట్ ఒక రీ రిలీజ్ సినిమాకి పెట్టారండి. ఇది మన పవన్ అన్న రేంజ్ అని చెప్పాలి. అసలు ఈ వీడియో చూస్తూ ఉంటే పవన్ అన్న రేంజ్ ఇదిరా, ఇంకా ఏ హీరోకి సాధ్యం కాదురా అనే విధంగా నాకైతే అనిపిస్తుంది. కట్అవుటే కాదండి, పూలమాలకి 50 లక్షలు ఖర్చు పెట్టి మరి ఒక రీ రిలీజ్ సినిమాకి పూలమాలకి 50 లక్షలు ఖర్చు పెట్టి మరి పవన్ అన్నకి వేశారండి. ఇది పవన్ అన్న రేంజ్ అని మనం అయితే చెప్పాలి. ఒక re release cinema Gabbar Singh already మనం బుక్ my షోలో సునామీ లాగా టికెట్స్ ఎగిరిపోతున్నాయి. ఫస్ట్ ఖుషి 8 కోట్ల కలెక్షన్ చేసింది. తర్వాత సింహాద్రి 5.5 కోటి వరకు మనకు అప్డేట్ వచ్చింది. మొన్న రీసెంట్గా మురారి 10 కోట్ల కలెక్షన్ చేసింది రీ రిలీజ్. ఈసారి గబ్బర్ సింగ్ రీ రిలీజ్తో మేము 20 కోట్లు విజయ్ సినిమా, గిల్లీ సినిమా రికార్డులు బ్రేక్ చేస్తామని pawankalyan ఫ్యాన్స్ అయితే చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. మనకు తెలుసు పవన్ అన్న అసలు డిప్యూటీ సీఎం అయ్యి ప్రజల కోసం ఎంత సేవ చేస్తున్నారు. అలాంటి ఒక నిజమైన హీరోకి బర్త్డే విశేషం మనం చెప్పాలండి. సో హ్యాపీ బర్త్డే పవన్ అన్న. ఇలాంటి బర్త్డేలు మీరు ఇంకా 100 చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అసలు ఈ కట్అవుట్ చూశాక మీకు ఏమనిపిస్తుంది? గబ్బర్ సింగ్ టికెట్లు మీరు బుక్ చేసుకున్నారా లేదా? మీకు ఏమనిపిస్తుంది? నా కింద కామెంట్ సెక్షన్లో.